ration కార్డుల ఈకేవైసీపై ration కార్డుల ఈకేవైసీకి సంబంధించి చేతులెత్తేస్తున్న రేషన్ డీలర్లు. అవును, రేషన్ డీలర్ల దగ్గరకు వెళ్ళి ఈకేవైసీకి అయితే వేస్తూ ఉంటే సో చాలామంది అయితే చిన్నపిల్లలు అయితే పడట్లేదన్నమాట. సో కంపల్సరీ బయోమెట్రిక్ చేయించుకోమనడంతో ఒక్కసారిగా అందరూ ఆధార్ సెంటర్లకు అయితే పరిగెడుతూ ఉన్నారు. సో ఎవరైతే రేషన్ కార్డులో ఈకేవైసీ అవ్వలేదని ఉంటున్నారో అందులో చాలామంది ఎక్కువగా 5 సంవత్సరాలు పైబడిన వారైతే ఉంటున్నారన్నమాట. సో వారందరికీ కూడా ఈకేవైసీ అవ్వాలంటే కంపల్సరీ బయోమెట్రిక్ అనేది అప్డేట్ అయితే చేసుకోవాలని చెప్పడంతో అందరూ ఆధార్ సెంటర్కి అయితే పరిగెడుతున్నారు. కానీ మనం చూసుకున్నట్లయితే మార్చి 31 వరకు అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. వీరు వెళ్ళడము, అప్డేట్ చేయించుకోవడం, అవి అప్డేట్ అవ్వడం, మళ్ళీ ఈకేవైసీ వేయడం అనేది సో ప్రాసెస్ చూస్తుంటే ఖచ్చితంగా అవే పరిస్థితులు అయితే కనిపించట్లేదు. ఎందుకంటే వారు చెప్పినప్పుడు వెళ్ళి చేయించుకున్నా కూడా కనీసం వారం రోజులు అయితే టైం పట్టే అవకాశం అయితే ఉందన్నమాట అప్డేట్ అయితే అవడానికి. సో ఈ లోపల మార్చి 31 అయితే అయిపోతుంది. సో రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా టైం అయితే పెంచకపోతే వారు ఎవరైతే ఉన్నారో వారి పేర్లన్నీ కూడా తొలగించడం అయితే జరుగుతుంది. అంటే తాత్కాలికంగా వారి పేర్లు అయితే తొలగిస్తూ వారికి అయితే రేషన్ అయితే ఆపేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇదే ప్రజెంట్ అయితే జరిగేది. అందువల్ల ఇక వారు రేషన్ అయితే తీసుకోవడం అయితే జరగని పరిస్థితి అనమాట. సో ఇది అందరూ కూడా గమనించాలి. సో ఏది ఏమైనా మీ వంతుగా మీరందరూ కూడా ఎవరికైతే ఈకేవైసీ అవ్వలేదో, రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళిన వారి దగ్గర తంబు వేసినా కూడా అవ్వలేదో వారందరూ కూడా ఆధార్ సెంటర్కి అయితే వెళ్ళి చేయించుకోండి. వేయించుకున్న తర్వాత ప్రభుత్వం ఇన్కేస్ టైం పెంచితే ప్రాబ్లం లేదు, టైం పెంచకపోతే ఖచ్చితంగా వారికి అయితే రేషన్ అయితే ఆపేస్తారనమాట. మళ్ళీ దానికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే టైంలో అవైతే అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది మనకు లేటెస్ట్ తాజా సమాచారం ఈకేవైసీకి సంబంధించి. ఇలాగే ration card ఈకేవైసీకి సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.